Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో ఎటువంటి పప్పులు కానీ బియ్యం కానీ పెరుగు కానీ సోడా ఉప్పు కానీ వాడకుండా దోశల్ని వేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి 2 కప్పుల బొంబాయి రవ్వను వేసుకోండి. అదేనండి, మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వను వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఈ రవ్వను ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న రవ్వను మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరిని ముక్కలుగా చేసుకొని 1 కప్పు వేసుకోండి. అరకప్పు వాటర్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు దీనిపై మూత పెట్టి నైట్ అంతా అలానే వదిలేయండి. తర్వాత రోజు ఉదయాన్నే చూస్తే చూడండి పిండి మనకి ఎలా పొంగినట్టుందో. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి you know fruit సాల్ట్ను అర స్పూన్ తీసుకుని డైరెక్ట్గా పిండిలో వేయకుండా ఇలా గెరెటలో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసుకుని బాగా కలుపుకొని ఇప్పుడు పిండిలో వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి దోశ పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు వేయడానికి స్టవ్ పై పెనాన్ని పెట్టి పెనాన్ని వేడి చేసి ఇలా ఆనియన్తో రుద్దుకోండి. ఇప్పుడు ఒక గెరిటె నిండా పిండిని తీసుకుని ఇలా పెనంపై వేసుకొని కొద్దిగా స్ప్రెడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా స్ప్రెడ్ చేయకండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ దోశను కాల్చుకోండి. దోశ పైన తడంతా పూర్తిగా పోయిన తర్వాత ఇప్పుడు పైనుండి ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకోండి. చూడండి, dosa ఇలా బాగా కాలిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలానే మిగతా దోశలను కూడా వేసుకోండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.